మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఆయన కలకాలం ఈ వర్ధిల్లాలని, కలకాలం ఉండాలని ఆయన జన్మదిన శుభాకాంక్షలు. ఆయనకి మన నియోజకవర్గంలో వ్యక్తిగతంగా పరిచయాలు ఎయిటీ పర్సెంట్ ఏ పేరుతోటి పిలిచే పరిచయాలు ఉన్నాయి ఆయన. అది ఒకటి మనం అదృష్టమే. ఆయన పోతే పేరుతోటి ఏమైనా ఇచ్చావు, ఏమో ఏం పని అడిగి ఆ పని అయినంత వరకు అయిందా అని మళ్ళీ రిపీట్ చేసి చేసే మనస్తత్వం గల నాయకుడు ఆయన. అది ఆయనకి మళ్ళా మా రిపోర్టు మెంబర్గా నేను ఆయన జన్మదిన శుభాకాంక్షలు నాకు ఈ అవకాశం ఇచ్చిన.
మహేందర్ రెడ్డి గారి కార్యాలయం దగ్గర ఆయన మన ప్రియతమ నాయకుడు manugunta mahidhara reddy గారి అరవై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి మానుగుంట అభిమానులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మన నాయకుడు, ప్రియతమ నాయకుడు గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకి అన్ని విధాలా తోడ్పాటు పడ్డాడు. మన కందుకూరు నియోజకవర్గాన్ని బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి చేస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు కూడా ఆయన అహర్నిశలు కృషి చేసి గతంలో ఏదైతే కరోనా వచ్చిందో ఆ సమయంలో కరోనాను కూడా లెక్క చేయకుండా మొత్తం ప్రజల్లోకి వెళ్ళిపోయి ఆయన కరోనా సమయంలో ప్రజలను ఆదుకు ఆదుకున్నాడు. అలాంటి మహానుభావుడు. అదేవిధంగా మనకి మన యొక్క కందుకూరు పట్టణానికి మనకి నీ నీటిని తీసుకొచ్చి ఈరోజు మన ప్రజల ఎండలకు ఎంత ఎండలైనప్పటికీ కూడా బ్రహ్మాండంగా నీళ్లు అందించేటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి వ్యక్తి. అదేవిధంగా రోడ్లు కానీ, అదేవిధంగా రామాయపట్నం పోర్టు కానీ, అదేవిధంగా చెక్ డ్యాంలు కానీ, అదేవిధంగా ఏదైతే సబ్స్టేషన్లు ఉన్నాయో అన్ని చోట్ల కూడా సబ్స్టేషన్లు బ్రహ్మాండంగా ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి కరెంటు ఇచ్చే విధంగా సబ్స్టేషన్లు నియమించడం జరిగింది. అదేవిధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయటం జరిగింది. అయితే మనకు ఆయన ఎప్పుడూ మన నియోజకవర్గాన్ని కనిపెట్టుకొని ఉంటాడు, ఎక్కడికి పోడు, కందుకూరు టౌన్లో ఆఫీసులోనే ఉంటాడు. మనకి ఎవరికైనా ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా ఆయన మనుషుల్ని ఆయన కనిపెట్టుకొని ఆదు ఆదుకొని వాళ్ళ యొక్క సమస్యలు తీర్చేటువంటి పరిస్థితులు ఆయన ముందుకు పోతాడని నేను అనుకుంటా ఉన్నా. అదేవిధంగా ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. ఇంకా మనకి రాబోయే రోజుల్లో మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పి మన ఆయన ముఖ్యులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కానీ నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా ఆ ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్యను తీరుస్తాడు. తీర్చి మనకు అందరికీ అండదండలుగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నా.
వెనక్కి రండి, కేక్ కటింగ్ అందరికీ ఫోటో తీద్దాం. గౌరవనీయులు పెద్దలు, మాకు దైవ సమానులు శ్రీ manugunta mahidhara reddy గారి అరవై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన నిండు నూరేళ్లు భగవంతుని ఆశీర్వాదాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాము.
బాబు మీరు కొద్దిగా వెనక్కి వెళ్ళారు.
గౌరవనీయులు పెద్దలు, మాకు దైవ సమానులు శ్రీ manugunta mahidhara reddy గారి అరవై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన నిండు నూరేళ్లు భగవంతుని ఆశీర్వాదాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాము.
బాబు మీరు కొద్దిగా వెనక్కి వెళ్ళారు. అందరూ
దాన్ని చేతితో పట్టుకొని దాన్ని
కింద స్టాండ్ అదంటే కొద్దిగా కాల
దాన్ని బట్టి ఇంకోటి, దాన్ని బట్టి దాన్ని
ఆ లోపల లేట్ అయిపోయింది.
Happy birthday to you. Happy birthday.
అందరికి పెట్టు, షుగర్ లేదు, షుగర్ లేదు, వాళ్ళకి పెట్టండి.
మొన్న ఆయన అడిగా.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.